ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఒబీసిటీ అనేది వంద మందిని తీసుకుంటే మరి డెబ్భై ఐదు శాతం మంది సిటీలో ఉండే వాళ్ళందరికీ ఉండవలసిన బరువు కంటే పది కేజీలు పదిహేను కేజీలు అంతకంటే ఎక్కువ ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా దగ్గర దగ్గర ఎనిమిది వందల కోట్ల జనాభాలో చూసుకుంటే వంద నూట ఇరవై కోట్ల జనాభా కంటే ఎక్కువ ఊబకాయంతో పది పదిహేను కేజీలు ఎక్కువ బరువును మోస్తూ ఒబిసిటీతో బాధపడుతున్నారు. మరి ఒబిసిటీ వచ్చేవారు ఎక్కువగా వాడే ఒక పదం, నేను అసలు ఇంతకుముందు తినేవాడిని అంటే ఇప్పుడు అసలు ఇంతంత తగ్గించి తిన్నా, కొంచెం తిన్నా కానీ అసలు ఇంకా పెరుగుతున్నాను, చివరికి గాలి పీల్చినా పెరిగిపోయేటట్టున్నాను అని నిరుత్సాహపడుతూ ఉంటారు. మరి కొద్దిగా తిన్నా ఎందుకు ఎక్కువ పెరుగుతారు? ఒబిసిటీ కంట్రోల్ లేకుండా బాగా పెరిగిపోవటానికి ఏం కారణమని పరిశోధనలు ఈ మధ్య గమనిస్తే ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియాలు బరువును పెంచడానికి కారణమవుతున్నాయి అని ప్రూవ్ చేశారు. మన ప్రేగుల్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు కొన్ని ఎక్కువైనప్పుడు ఒక ఇడ్లీ తింటే దాన్ని రెండు ఇడ్లీలుగా మార్చేస్తాయట. మరి ఇలాంటి పరిశోధనలు కూడా ఎలా చేశారంటే, మరి ప్రేగుల్లో ఉండే చెడ్డ సూక్ష్మజీవులే ఎక్కువ బరువు పెరగటానికి కారణమవుతున్నది. కొద్దిగా తిన్న ఆహారాన్ని, ఇందాక చెప్పాను ఒక ఇడ్లీ తింటే రెండు ఇడ్లీలుగా మార్చేసే మెకానిజం, ఫ్యాట్ ఎక్కువ డిపాజిట్ దానికి కారణం బ్యాక్టీరియాలను నిర్ధారణ చేశారు. ఎలుకల మీద చేసిన పరిశోధనలో ఇది ప్రూవ్ అయిందనమాట. ఈ మధ్య మన పద్మవిభూషణ్ డాక్టర్ డి నాగేశ్వరరెడ్డి గారు కూడా ఇట్లాంటివి వారి ఇంటర్వ్యూల్లో కానీ అక్కడక్కడ పబ్లిక్ మీటింగ్స్లో కానీ వారు చక్కగా ఈ బ్యాక్టీరియాలే శరీరంలో ఒబిసిటీని మొత్తం కంట్రోల్ చేస్తాయి. బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువైనా ఒబిసిటీ పెరిగిపోతుంది, గుడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉన్నాయా సన్నగా స్లిమ్గా గట్టిగా మీరు హెల్తీగా ఉండేటట్టు చేస్తాయని వారు కూడా చాలా బాగా పరిశోధనల ద్వారా నిరూపిస్తున్నారు. మరి ఏ రకమైన బ్యాక్టీరియాలు మీలో ఎక్కువ ఉంటే మీరు కొంచెం తిన్నా లావు పెరుగుతారనేది సైంటిఫిక్గా ఇచ్చే ఇన్ఫర్మేషన్ మేము ముందుంచబోతున్నాను. ఒక ఏడెనిమిది రకాల కారణాలు కొంచెం తిన్నా మీరు లావు అవటానికి. ఆ ప్రేగుల్లో బ్యాక్టీరియాలు ఏ బ్యాక్టీరియాలు ఏ పని చేస్తాయో చెప్తే మీకు సైంటిఫిక్గా అర్థమవుతుంది. మొట్టమొదటిది ఫర్మిక్యూట్స్. ఈ ఫర్మిక్యూట్స్ అనేవి ఎవరిలో ఎక్కువ ఉంటాయో ఎంజైమాటిక్ యాక్షన్ బాగా జరిగేటట్టు చేస్తాయి. ఈ ఎంజైమాటిక్ యాక్షన్ వల్ల ఆహారాల్లో ఉండే కొవ్వులు బాగా పూర్తిగా జీర్ణమై నూటికి నూరు శాతం కొవ్వు అంతా బ్లడ్లోకి వెళ్ళేటట్టు చేసేస్తాయి అన్నమాట. అంటే కొన్ని ఈ కొవ్వులు బాగా ఒంటికి పట్టడానికి కావలసిన ఎంజైమ్స్ని ఈ ఫర్మిక్యూట్స్ ఉత్పత్తి చేసేస్తాయి. అందుకని కొవ్వు బాగా ఒంటికి పట్టేస్తుంది వాళ్ళకి. ఇది మొదటి కారణం, మొదటి రకమైన బ్యాక్టీరియా ఇట్లాంటిది. ఇక రెండవది ఎల్ రుటేరి అనే బ్యాక్టీరియా. ఇవి పెరిగే కొద్దీ, అంటే ఎవరి ప్రేగులు ఈ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉంటాయో ఇవి రిలీజ్ చేసే కొన్ని కెమికల్స్ లోపలికి వెళ్ళి ఏం చేస్తాయి అంటే మన శరీరం లోపల ఉండే కొవ్వు కణాలు ఉంటాయి కదా, ఆ కొవ్వు కణం లోపల ఉండే జీన్ని, ఆ డిఎన్ఏని మార్చి అక్కడి నుంచి కొవ్వు ఎక్కువ పేరుకునే మెకానిజం అక్కడ చేసేస్తాయట. అంటే దీని ద్వారా ఫ్యాట్ స్టోరేజ్ మీలో ఎక్కువ పెరుగుతుంది ఈ జీన్ చేంజెస్ జరగటం వల్ల. ఇక మూడవ బ్యాక్టీరియా క్లాస్ట్రీడియం రామోసమ్. ఇవేం చేస్తాయి, మనం తీసుకున్న ఆహారాల్లో ఉండే కొవ్వు పదార్థాలు తీసుకున్న ఆహారాల్లో ఉండే పిండి పదార్థాలు అంటే గ్లూకోజ్గా మారతాయి కదా, ఇవన్నీ ప్రేగుల గోడల నుంచి ఇవి మోసుకెళ్ళే ట్రాన్స్పోర్టర్స్ అంటే కూలీలు ఉంటాయి కదా, అలాంటి వాటిని ఎక్కువ ఉత్పత్తి చేసి ఎక్కువగా కొవ్వు, ఎక్కువగా చక్కెర బ్లడ్లోకి వెళ్ళేటట్టు ఈ రకమైన బ్యాక్టీరియాలు కారణమవుతాయి. అంటే తిన్న తిన్నట్టు మొత్తం బ్లడ్లోకి వెళ్ళిపోతుంది వీళ్ళకి ఫ్యాటు, కొవ్వు, చక్కెరలన్నీ కూడా. కాబట్టి ఎక్కువ బ్లడ్లోకి వెళితే ఇవన్నీ బరువు పెరగటానికి కారణమవుతాయి. ఇక నాలుగవ bacteria, bad bacteria Methanobrevibacter smithii. ఇవేం చేస్తాయి అంటే అరగని పిండి పదార్థాల నుంచి కూడా ఎనర్జీని కన్వర్ట్ చేసి బాడీ లోపలికి వెళ్ళి Weight పెరిగేటట్టు ఈ బ్యాక్టీరియా కారణమవుతుంటాయి. ఇక ఐదవది ఫైలం మరియు ప్రొవిటెల్లా కోప్రి. ఈ బ్యాక్టీరియాలు ఏం చేస్తాయి, మాటి మాటికి తినాలనే ప్రేరణ జనాలు ఎక్కువ కలిగిస్తుంటాయి. అందుకని ఎక్కువగా తినటం అనే ప్రేరణ వీళ్ళకి కలగటానికి మరియు ఆహారం తినొద్దనే వాంఛను, ఆహారం మీదకు వాంఛ వెళ్ళకుండా కంట్రోల్ చేసే హార్మోన్ లెప్టిన్ హార్మోన్ అంటారు, మీకు ఆకలి లేకుండా చేసేది. ఈ హార్మోన్ ఉత్పత్తి తగ్గటానికి ఈ బ్యాక్టీరియాలు కారణమట. ఆరో బ్యాక్టీరియా తీసుకుంటే ఎంటీరో బ్యాక్టీరియేసి. ఇదేం చేస్తుంది, ఆకలిని పుట్టించే హార్మోన్ గ్రెలిన్ అంటారు కదా, అందుకని ఎక్కువ ఆకలి అయ్యేటట్టు చేసే హార్మోన్ని ఈ బ్యాడ్ బ్యాక్టీరియాలు పెంచేస్తాయి అన్నమాట. అందుకని ఆకలి ఎక్కువగా వేసేస్తుంది. ఇంతకుముందు చెప్పింది ఆకలిని కంట్రోల్ చేసే లెప్టిన్ హార్మోన్ తగ్గించేయటం, ఆకలి ఎక్కువ వేసేటట్టు చేయటం వీటి పని అనమాట. చివరిగా మరికొన్ని బ్యాడ్ బ్యాక్టీరియాలు ఏం చేస్తాయి అంటే రక్తం లోపలికి వెళ్ళిన కొవ్వు పదార్థాలు, చక్కెర పదార్థాలు ఇవి లివర్లో ఎక్కువ స్టోర్ అయ్యేటట్టు, చక్కెర పదార్థాలు కూడా కొవ్వుగా మారేటట్టు ప్రేరణ కలిగిస్తాయి అన్నమాట. అంటే సెల్ లోపలికి వెళ్లకుండా రక్తంలో ఉన్న చక్కెర పదార్థాలు ఫ్యాట్ కింద కన్వర్షన్ జరిగేటట్టు లివర్లో మెకానిజంని యాక్టివేట్ చేసేస్తాయి. అందుకని ఇన్ని కారణాలు ప్రేగుల్లో ఉండే చెడ్డ బ్యాక్టీరియాలు మనిషి కొద్దిగా తిన్నా బాగా లావు అవటానికి, ఒక ఇడ్లీ తింటే దాన్ని రెండు ఇడ్లీలుగా మార్చేటట్టు, మీరు మాటి మాటికి తినేటట్టు, ఎక్కువ ఆకలేసేటట్టు, తిన్నదంతా కొవ్వులు పిండి పదార్థాలన్నీ బాగా ఒంటికి పట్టేటట్టు, ఇన్ని రకాల మార్పులు ప్రేగుల్లో తీసుకురావటానికి, ఒబేసిటీ రావటానికి ప్రేగుల్లో చెడ్డ సూక్ష్మజీవులు కారణమట. మరి అలాంటి చెడ్డ సూక్ష్మజీవులు ప్రేగుల్లో పెరగటానికి మనం ఏం తప్పులు చేస్తున్నాము? మరి మంచి సూక్ష్మజీవులు పెరిగితే బాడీ కంట్రోల్లో ఉంటుంది, చెడ్డ సూక్ష్మజీవులు పెరిగితే కళ్ళాలు లేని గుండ్రంలాగా మన శరీరం అద్దు ఆపలేకుండా పెరిగిపోతూ ఉంటుందని. మరి చెడ్డ సూక్ష్మజీవులు పెరగటానికి కారణం ఏంటంటే మన లైఫ్ స్టైల్ మరియు ఫుడ్ హ్యాబిట్స్ మెయిన్గా చెడ్డ సూక్ష్మజీవులకి కారణం. మీరు ఎక్సర్సైజ్ చేయకపోవటము, నిద్ర సరిగా పోకపోవటము, fast food, junk food, bakery food, biscuits, చాక్లెట్లు, కూల్ డ్రింక్లు, ఐస్ క్రీములు లాంటి కెమికల్ ఫుడ్స్, యాసిడిక్ ఫుడ్స్ అంటే పంచదార ఇట్లాంటివి బాగా వాడేసరికి ఇవన్నీ మంచి సూక్ష్మజీవులు చంపేస్తాయి. మంచి తగ్గిపోయేసరికి చెడ్డ ఆటోమేటిక్గా పెరిగిపోతాయి. కొన్ని సంవత్సరాలు మన లైఫ్ స్టైల్ ఇట్లా ఉండేసరికి చెడ్డ సూక్ష్మజీవుల వాతావరణం, ఇప్పుడు చెప్పిన రకరకాల బ్యాడ్ బ్యాక్టీరియాల పేర్లతో సహా విన్నాం కదా, ఇవన్నీ ఎక్కువైనాయి అనుకోండి, ఒక ఇడ్లీని రెండు ఇడ్లీగా కన్వర్ట్ చేసేస్తాయి అన్నమాట. కొద్దిగా తిన్నా మీరు ఎక్కువ లావు అయిపోతారు. అంటే చిన్నప్పటి నుంచి అనేక రకాల తప్పులు చేయటం వల్ల మనలో మార్పులు వచ్చేసి ఏజ్ రాకుండానే ఒబిసిటీ రావడానికి కారణం అవుతున్నాయి. ఇప్పటి నుంచి మీరు లైఫ్ స్టైల్ మార్చుకోండి, మంచి హై ఫైబర్ డైట్ తినండి, తక్కువ కార్బోహైడ్రేట్స్ తక్కువ ఫ్యాట్ ఉండే వెజిటబుల్స్, ఫ్రూట్స్, ఆకుకూరలు, సాలాడ్స్ ఇట్లాంటివి ఎక్కువ తీసుకోండి. సాయంకాలం పూట ఎర్లీగా తినేయండి, ఒక గంట వాకింగ్ వ్యాయామాలు లాంటివి చేయండి, నిద్ర బాగా పోండి. లైఫ్ స్టైల్ మార్చండి, ఇట్లాంటి మంచి ఫుడ్స్ తింటూ లో కార్బ్ డైట్ తినండి, high protein diet, high fibre diet తినండి. గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి, బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతాయి. మీరు స్లిమ్గా మళ్ళీ సన్నగా గట్టిగా అయ్యేటట్టు చేస్తాయి అన్నమాట. అంచేత రీజన్ మీకు తెలియటం కోసం సైంటిఫిక్గా ఇచ్చినటువంటి వాస్తవాలన్నింటినీ మీకు అందించడం జరిగింది. మరి ఇలాంటి పరిశోధనలన్నీ చేసి మనకు అందించిన వారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ షీఫీల్డ్ యూకే దేశం వారు ప్రేగుల్లో ఉండే బ్యాడ్ బ్యాక్టీరియాలు ఒబిసిటీకి కారణమవుతున్నదని ఇట్లా వాళ్ళ సైంటిఫిక్గా పరిశోధన చేసి ఈ బ్యాక్టీరియాల వల్ల ఈ మార్పులు వస్తున్నాయని స్పష్టంగా గమనించిన వాస్తవాన్ని మీకు అందించడం జరిగింది. కాబట్టి మీరు ఇలాంటి విషయాల్లో కొద్దిగా లైఫ్ స్టైల్ని, ఫుడ్ హ్యాబిట్స్ని మార్చుకోగలిగితే మళ్ళీ స్లిమ్గా, ఆరోగ్యంగా, అందంగా తయారవటానికి అవకాశం ఉంటుంది. ప్రేగుల్లో మంచి బ్యాక్టీరియాలు పెంచుకుంటాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.